ఇతని పేరు థామస్ బీటీ. మార్చి రెండు వేల రెండులో లింగ నిర్ధారణ శస్త్రచికిత్స చేయించుకున్నాడు. ఇతను ఒక ట్రాన్స్జెండర్ మరియు రెండు వేల ఏడులో కృత్రిమ గర్భధారణ ద్వారా గర్భవతి అయిన మొట్టమొదటి మనిషి. అయితే పురాతన భారతీయ సనాతన ధర్మంలో, పురాణాల్లో కానీ వేదాల్లో కానీ ఎక్కడైనా ఒక మగ మనిషి పిల్లలు కనటం గురించి ఏమైనా ఉందా? ఇన్ విట్రో fertilization మార్గదర్శకుడు రాబర్ట్ విన్స్టన్ లండన్ యొక్క సండే టైమ్స్తో మాట్లాడుతూ, పిండాన్ని కలిగి ఉండటం ద్వారా పురుషుల గర్భం ఖచ్చితంగా సాధ్యమవుతుంది అని అన్నారు. జనమేజయుడు అడిగెను: మహానుభావా, రాజగు మాంధాత జన్మ విషయమున మీరు చెప్పిన మాటలు కల్పనాతీతములు. ఇట్టివి వినుటగాని చూచుటగాని జరగలేదు. ఇప్పుడు మీరు ఆ నరశ్రేష్ఠుని జన్మ కారణమును విస్తృతముగా దయతో తెలుపుడు. సర్వాంగ సుందరుడైన పుత్రుడు యౌవనాశ్వ మహారాజు ఉదరము నుండి ఎట్ల జన్మించెను? ఉదరము అంటే కడుపు. ఈ పూర్తి ప్రసంగమును నాకు తెలుపుము. వ్యాసుడు పలికెను: రాజా, రాజగు యౌవనాశ్వుడు పరమధార్మికుడు. అతనికి వంద మంది భార్యలుండిరి. కాని వారెవరికీ సంతానం కలగలేదు. దీని వలన అతడు చింతాక్రాంతుడయ్యెను. తదనంతరము సంతానము కొరకై మిగులు ఖిన్నుడై అతడు వనమునకు వెళ్ళిపోయెను. ఋషుల పవిత్ర ఆశ్రమములందు ఆయన కాలము గడుపుచుండెను. అచట చాలామంది బ్రాహ్మణులు తపమాచరించుచుండిరి. ఉదాసీనుడైన రాజును చూచి వారి హృదయాలలో దయ కలిగెను. అందువలన బ్రాహ్మణులు రాజగు యౌవనాశ్వుని అడిగిరి: మహారాజా, నీవెందుకు ఇట్లా చింతితుడవై ఉన్నావు? నరేశ్వర, ఎట్టి మానసిక సంతాపము నీకిట్టి కష్టము తెచ్చిపెట్టినది? నీవు సత్యమును వచింపుము. నీ దుఃఖమును దూరమొనర్చుటకు సాధ్యమైనంతవరకు మేము చక్కగా ప్రయత్నించెదము. రాజగు యౌవనాశ్వుడు పలికెను: మునివరులారా, నా వద్ద రాజ్యము, ధనము, ఉత్తమ శ్రేణి గుర్రములు అనేకములున్నవి. రాజమహలునందు సాధ్వీమణులగు రాణులు గలరు. మూడు లోకములందును నాకంటే బలవంతులగు శత్రువులు లేరు. మంత్రులు, సామంతరాజులు నా ఆజ్ఞను పాలించుటయందు తత్పరులై ఉందురు. తాపసులారా, సంతానము లేదనెడి ఒకే ఒక దుఃఖము నన్ను పీడించుచున్నది. ఇది తప్ప నాకింక ఏ దుఃఖము లేదు. తాపసులారా, మీరు అలుపెరగని పరిశ్రమ చేసి వేదములు శాస్త్రములందలి రహస్యము నెరిగితిరి. ఇప్పుడు సంతానము కొరకు నాకు మీకు తెలిసిన దానిని, సముచితమైన దానిని కృపయాచిత్తులై తెలుపుడు. మునీంద్రులారా, నా ఈ కార్యమును సంపన్నమొనర్చుటకు మీరు ప్రయత్నింపుడు. వ్యాసుడు పలికెను: రాజా, మహారాజగు యౌవనాశ్వుని మాటలు విని ఆ బ్రాహ్మణుల మనస్సు కరుణతో నిండిపోయెను. వారు మిగులు జాగరూకతతో రాజుతో ఒక యజ్ఞము చేయించిరి. యజ్ఞము దానిలో ఒక ప్రముఖ దైవము ఇంద్రుడిగా భావించబడెను. బ్రాహ్మణులు జలముతో నిండిన కలశము నొకదానిని అచట పెట్టించిరి. ఇక్కడ కలశము, ఈ కలశము మామూలుగా ఒక ల్యాబ్ లాగా చేస్తున్నారు వాళ్ళు. రాజునకు సంతానము కలగవలెను ఉద్దేశముతో వారు వైదిక మంత్రముల ద్వారా ఆ కలశమును అభిమంత్రించిరి. రాజగు యౌవనశ్వుడు రాత్రి మిగులు దప్పికతో యుండెను. అతడు ఆ యజ్ఞశాలకు వెళ్ళెను. బ్రాహ్మణులందరూ నిదురించియుండుటను చూచెను. నీరు ఎక్కడను కనిపించలేదు. అప్పుడు ఆ దప్పికతో అభిమంత్రించిన జలమును అతడు త్రాగెను. బ్రాహ్మణులు శాస్త్రోక్తముగా మంత్రముతో సంస్కరించి ఆ జలమును రాణి కొరకు ఉంచియుండిరి. రాజేంద్ర, ఆ అజ్ఞానవశమున ఆ జలము రాజు ఉదరమున ప్రవేశించెను. ప్రాతఃకాలమున బ్రాహ్మణులు లేచి చూడగా ఆ పాత్రయందు జలము లేకుండెను. వారు సందేహాస్పదులై ఈ జలము నెవ్వరు త్రాగిరి అని వారు రాజుని అడిగిరి. రాజే జలమును త్రాగెనని తెలుసుకుని బ్రాహ్మణులు దైవము అన్నిటికంటే బలీయమైనదని తెలుసుకొనిరి. తదనంతరము యజ్ఞమున పూర్ణాహుతి నొసగి ఆ మునిగణములు తమ గృహముల కేగిరి. మంత్ర ప్రభావమున స్వయముగా రాజు ఉదరము గర్భము నిలిచెను. సమయము పూర్తికాగా మహారాజగు యౌవనశ్వుని దక్షిణ గర్భము చీల్చబడెను. అందుండి పుత్రుడు ఉదయించెను. ఆ పుత్రుని బయటకు తెచ్చు శ్రేయస్సు మంత్రులకు కలిగెను. దేవతల కృప వలన రాజు ప్రాణములకు హాని కలగలేదు. ఈ కుమారుడు ఇప్పుడెవ్వరి పాలు త్రాగెను అని మంత్రులు గట్టిగా అరిచిరి. ఇంతలో ఇంద్రుడు వెంటనే ఆ బాలుని నోటిలో తన చూపుడు వేలుంచి ఈ బాలుని నేను రక్షించెదను అని పలికెను. అతడే పెరిగి పెద్దవాడై మహాప్రతాపవంతుడు రాజగు మాంధాత జన్మ మాంధాత అయ్యెను. రాజా, ఆ నరేశ్వరుని జన్మవృత్తాంతమిదియే.